హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome to Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో అన్ని రకాల టిఫిన్స్లోకి మంచి టేస్టీ చట్నీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. అయితే ఈ చట్నీని పుట్నాలు, పల్లీలు, కొబ్బరి ఇలాంటివి ఏమీ వాడకుండా మంచి టేస్టీగా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చే విధంగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా చట్నీ చేసుకొని అన్ని రకాల టిఫిన్స్లోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ చట్నీని ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా చట్నీ కోసం నేను ఇక్కడ ఈ సైజ్ సొరకాయ ముక్కను తీసుకున్నానండి. ఇలా ఒక కాయలో సగం తీసుకున్నాను అనమాట. ఇలా సగం తీసేసుకొని పైనున్న తొక్కంతా తీసేసుకోవాలి. ఇలా పీలర్తో పైనున్న చెక్కంతా తీసేసుకోవాలి. పైనున్న తొక్కంతా తీసేసుకున్నాక ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా ఈ సొరకాయని కట్ చేసుకోవాలండి. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా సగం తీసుకున్న సొరకాయ ముక్క అయితే కొంచెం ఎక్కువ చట్నీ వస్తుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే కారానికి తగ్గట్టు ఒక 10 పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. అలానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న అల్లం ముక్కల్ని 2 తీసుకొని వేసుకోవాలి. అలానే ఒక 2 వెల్లుల్లి రెబ్బలను పెద్ద సైజు తీసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని నిదానంగా వేయించుకోవాలండి. సొరకాయ ముక్కలు మగ్గేంత వరకు ఇలా వేయించుకుంటూనే ఉండాలి. లేత సొరకాయ ముక్కలు తీసుకుంటే మనకి తొందరగానే మగ్గిపోతాయండి. చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం సొరకాయ ముక్కల్ని ఇలా అంటే మనకి గరిటెతో 2 ముక్కలు అవ్వాలి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఈ సొరకాయ ముక్కల్ని మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. మూత పెట్టకుండానే ఒక 2 నిమిషాల పాటు సొరకాయ ముక్కలు మెత్తబడి వేగేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. సొరకాయ ముక్కలన్నీ మెత్తబడి వేగిన తర్వాత ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలన్నీ ఇలా సైడ్స్ కనేసేసుకుని ఇప్పుడు దీని మధ్యలో ఒక గుప్పడి కరివేపాకు, అలానే కొద్దిగా కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగేసేసుకొని తీసుకొని వేసుకోవాలి. నేను కొత్తిమీరని కాడలతో సహా వేసుకుంటున్నానండి. ఇలా కాడలతో సహా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకు వేసేసుకుని ఇప్పుడు ఈ రెండు మగ్గేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొత్తిమీర కరివేపాకు వేగి ఇలా దగ్గరగా అయ్యేంత వరకు వేయించేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకొని చల్లార పెట్టుకోవాలి. వేయించి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ సొరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. సొరకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోని ఒక గ్లాసు చిక్కటి పెరుగును తీసుకొని ఈ చిక్కటి పెరుగును కూడా వేసేసుకోవాలి. పెరుగు వేసేసుకున్నాక ఇప్పుడు అదే గ్లాస్లో హాఫ్ గ్లాస్ నీళ్ళను కూడా వేసేసుకొని మళ్ళీ దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం దీన్ని అంతటిని ఒక బౌల్లో కానీ గిన్నెలో కానీ వేసేసుకోవాలి. ఇలా పెరుగు వేసి చట్నీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ జార్లో చట్నీ అంతా గిన్నెలోకి వేసేసుకున్నాక ఇప్పుడు అదే మిక్సీ జార్లో మరి కొంచెం నీళ్ళని పోసేసుకొని ఆ నీళ్ళను కూడా పోసేసుకోవాలి.
మీకు పలుచగా కావాలంటే మరి కొంచెం నీళ్ళని కూడా పోసుకోవచ్చు. ఇలా నీళ్ళు పోసుకొని కలిపేసేసుకొని ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని, నూనె వేసుకున్నాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ మినపప్పు కూడా వేసేసుకొని ఇందులోనే ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకొని కొద్ది ఇంగు కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ పోపు అంతటిని వేయించుకోవాలి. పోపు కూడా ఇలా లైట్గా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసేసుకొని కరివేపాకు పోపు అంతా వేగేంత వరకు వేయించుకోవాలి. పోపంతా ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపంతటిని మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో వేసేసుకొని చట్నీ అంతా బాగా కలిసేలాగా ఈ పోపునంతా కలుపుకోవాలి. పోపంతా కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చట్నీ అనేది రెడీ అయిపోయింది. పల్లీలు, పుట్నాలు, కొబ్బరి ఇవేమీ లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఈ చట్నీని చాలా సింపుల్గా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కావాలంటే క్వాంటిటీని బట్టి చట్నీలో మరి కొంచెం నీళ్లు పోసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఇడ్లీలోకి ఈ చట్నీ చేశానండి, చాలా రుచిగా ఉంది. అన్ని రకాల టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే అన్ని రకాల టిఫిన్స్లోకి మంచి టేస్టీగా సింపుల్గా చేసుకునే చట్నీ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.